హలో అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు కుమార శతకంలోని పంతొమ్మిది ఇరవై పద్యాలను మీ అందరికీ కూడా ఇలా వినిపించాలని ఒక స్మాల్ వీడియో ద్వారా ముందుకు వచ్చేసాను నేను. మీరందరూ కొన్న మీరందరూ కూడా వినడానికి రెడీగా ఉన్నారా? మరి స్టార్ట్ చేద్దామా? Trending Guna ఛానల్లో మనమైతే కుమార శతకంలోని పద్యాలను చెప్పుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. మీరందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు నా వీడియోస్ను, మీకు చాలా చాలా thank you. ఇప్పుడైతే మనం పద్యం చెప్పుకుందామా మరి? లోకులు తను గొనియాడు వివేకియదియు నిందగాక విననొల్లదు, సుశ్లోకుల చరితం విట్టిది చేకొనవలెనట్టి నడక చిన్ని కుమార. ఈ విధంగా మనకు పద్యం అయితే ఉందండి. ఈ పద్యం యొక్క తాత్పర్యం మనము తెలుసుకుందామా మరి? తెలివి కలవారు ప్రజలు నిందించినప్పుడు ఎట్లు వినరో అదేవిధంగా పొగుడునప్పుడు కూడా వినుటకు ఇష్టపడరు. ఈ విధమైన నడవడి తెలివి కలవారు అనుసరింతురు. కావున ఇటువంటి మంచి నడవడికను అలవర్చుకొనుము, ఇది లోకమున నీకు కూడా ఖ్యాతిని కలిగించును అని ఈ పద్యం యొక్క తాత్పర్యము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఇరవైవ పద్యాన్ని కూడా మీకు దీని తర్వాత అది చెప్పబోతున్నాను. ఈ పద్యం కూడా వినడానికి మీరు రెడీగా ఉన్నారు కదా. ధరణిని పరోపకార చరణ ప్ర చరణ ప్రతనిష్టనెప్పుడు సులుపుము నీకా తెరగుణ వాసాది వ్రత వరకర్మము కంటే మేలు వచ్చు కుమారా. ఈ విధంగా పద్యం అయితే ఉందండి. ఈ పద్యం యొక్క అర్థాన్ని మనం, తాత్పర్యాన్ని మళ్ళీ తెలుసుకుందామా? ఈ భూమిపై ఎల్లప్పుడూ ఉపకారమునే చేయవలెను. ఎందువలనగా వ్రతములు సదాచారములు ఆచరించిన వానికి లభించే ఫలం కంటే ఉపకారం చేసినందువలన లభించే ఫలం చాలా ఎక్కువ. నీవు కూడా ఇట్లే ప్రవర్తించుము అని ఈ పద్యం యొక్క అర్థము. అందరికీ నమస్కారం అండి. మీరు ఎంతో ఓపికతో నా పద్యాలను వింటున్నందుకు మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. Thank you.